ఓం దివ్యాత్మ స్వరూపులైన G K M C channel ప్రేక్షకులకి నమస్కారము. ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నాడు మనకు ఆదివారము గోవిందాయపల్లి ఆశ్రమంలో మనకు లోక కళ్యాణార్థము సర్వ జీవరాశుల యొక్క ఆహార క్షామము పోవుట కోసము, అలాగే సర్వ రోగాలు, సర్వ దుఃఖాలు, సర్వ బాధలు పోవుట కోసము, అలాగే లక్ష్మీ కటాక్షము ని మనము కాంక్షించి ఈ యొక్క రుద్ర సహిత శ్రీ అన్నపూర్ణ దేవి హోమము మరియు విశేషమైన పూజలు మన ఆశ్రమంలో జరుగుతున్నాయి. తర్వాత సాయంత్రం నాలుగు గంటలకు ఉచిత క్రియాయోగ ధ్యాన శిక్షణ తరగతి కూడా జరుగుతున్నది. ప్రతి ఒక్కరు వచ్చే వాళ్ళు ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని రండి. ఇంకా భోజన ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు అందరికీ ఉంటాయి. అందరికీ కూడా ప్రసాదాలు, ప్రత్యేకమైన ప్రసాదాలు అందించడం జరుగుతుంది. అలాగే అన్ని ఉచిత సేవలు, అందరూ ఆహ్వానితులే. కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేస్తే లొకేషన్ అడ్రస్ పంపడం జరుగుతుంది. ఇవన్నీ కార్యక్రమాలు కూడా మన గోవిందాయపల్లి ఆశ్రమంలో జరుగుతున్నాయి కనుక అందరూ సద్వినియోగం చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.